నేను అది వచ్చాం.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు క్లీన్ you certificate కథ. ఇద్దరు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ మధ్య అనుబంధం, చిన్న చిన్న మనస్పర్ధలు, మళ్ళీ కలిసిపోయేంత ప్రేమ. ఇటు కల్మషం లేని తల్లి, మనిషి అంటేనే మంచోడ్రా అనే నాన్న, మన వాళ్ళ భవిష్యత్ కోసం మదనపడే నాయనమ్మ, గలగల మాట్లాడే సీత, సత్యభామ లాంటి గీత. అసలు ఏముంది ఈ సినిమాలో? పన్నెండేళ్ల క్రితం విడుదలైనప్పుడు కొంతమంది సీరియల్లా ఉంది అన్నారు. మరి ఇంతమంది జంజీ కిడ్స్ పుష్కరం తర్వాత చేస్తున్న ఈ గోల ఏంటి? కేవలం మహేష్ బాబు సినిమానా లేదా వెంకీ ఫ్యాన్సా వీళ్ళంతా? ఏదీ కాదు. ఈరోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో re release అయింది. అంతే, తెలంగాణలో ఇంటర్ పరీక్షలు ఉన్న థియేటర్లకు ఫ్యాన్స్ పోటెత్తారు. పూల కుండీలు తీసుకుని మరీ వస్తున్నారు మహేష్ బాబు తన్నినప్పుడు వాళ్ళు కూడా తన్నడానికి. చెల్లి పెళ్లి చేసేసినంత సందడి చేస్తున్నారు థియేటర్లలో. వయసుతో తేడా లేకుండా చిన్న పెద్ద కలిసి డ్యాన్సులు చేస్తున్నారు. గోల గోలగా ఉంటుంది థియేటర్లలో. అప్పగింతల కార్యక్రమాలు, పేర్లు చెప్పుకోవడాలు, ఆఖరుకు ఫుల్ ఎమోషనల్ సీన్స్లో కూడా మంచిగా వైబ్ అవుతున్నారు అభిమానులు. కుటుంబ వ్యవస్థ మన బలం. అలాంటి బలమైన కుటుంబాలే అందమైన మన దేశాన్ని నిర్మిస్తున్నాయంటూ పన్నెండేళ్ల క్రితం శ్రీకాంత్ అడ్డాల రాసుకున్న మాటలు పుష్కరం దాటిన ఆ ఎమోషన్ను నేటికీ క్యారీ చేస్తూ కుటుంబ కథల గొప్పతనాన్ని ఇలా రీ రిలీజుల్లోనూ ఘనంగా చాటుతున్నాయి. టికెట్స్ అయితే అస్సలు దొరకడం లేదు. వీకెండ్ కాబట్టి ఆల్మోస్ట్ అడ్వాన్స్ బుకింగ్లు కూడా అయిపోతున్నాయి. ప్రొడ్యూసర్ దిల్ రాజు అయితే ఫుల్ హ్యాపీ. పన్నెండేళ్ల క్రితం తను బలంగా నమ్మిన ఓ కుటుంబ కథ నేటికి పేరుతో పాటు డబ్బులు కూడా తెచ్చిపెడుతోంది. మరి ఫ్యామిలీని మించిన ఎమోషన్ ఎవరికైనా ఏముంటుంది?